ఒకరి సలహా అక్కర్లేదు అంటూ పట్టు వదలని విక్రమార్కుల్లా ఆటాడేస్తూ వచ్చేసిన యశ్విని. అసలు విషయానికి వస్తే ఈరోజు బిగ్ బాస్ పట్టు వదలని విక్రమార్కుల అంటూ ఒక సరికొత్త టాస్క్ని ఇచ్చేశాడు. ఇక తాళ్ళని పట్టుకొని ఎక్కువసేపు అయితే కింద టేబుల్ సహాయం లేకుండా నిల్చోవలసి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో అందరికీ సహాయం చేస్తూ టిప్స్ని అందించేస్తున్న నిఖిల్ ఇక యశ్విని దగ్గరికి కూడా వచ్చి చాలా ఎక్కువసేపే నువ్వు పట్టుకోవాలి కాబట్టి తాడిని ఇలా ప్లెయిన్గా వదిలేకుండా ముడిలు వేసి ఉంచు, అప్పుడే ఎక్కువసేపు పట్టుకుంటావు యశ్విని అంటూ చెప్తూ సలహాలు ఇస్తాడు. అలానే ఎలా అయితే ఎక్కాల్సి ఉంటుంది, పట్టుకొని పైకి వెళ్ళాల్సి ఉంటుంది అనేది కూడా చూపించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇలా మొత్తానికి యశ్విని మాత్రం నిఖిల్ మాటల్ని పెద్దగా పట్టించుకోదు. అలానే ఏంటి వీళ్ళు నాకు చెప్పేది అన్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఫైనల్గా అయితే టాస్క్ మొదలయ్యేసరికి మొదటిగా విష్ణుప్రియ అవుట్ అయిపోతుంది. ఆ తర్వాత యశ్వినికి పృథ్వీనికి ఒకే బాక్స్లో ఉండడంతో వాళ్ళ టేబుల్ని కూడా లాగేయడంతో ఇద్దరు ఒకేసారిగా అయితే పైకి తాడు పట్టుకొని అయితే నిల్చొని ఉంటారు. కానీ మొత్తానికి ఇద్దరు కూడా ఆ సహాయాన్ని తీసుకోలేక కింద పడిపోయి ఓడిపోవడం జరుగుతుంది.